హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నేను వెరైటీ కూర చేస్తున్నాను అన్నమాట. కూరగాయలన్నీ నిండుకున్నాయి. మా ఇంట్లో బెండకాయ వంకాయ మాత్రమే మిగిలిందనమాట, కొంచెం కొంచెంగా. ఇదిగో ఇదంతా వంకాయ బెండకాయ అలాగే ఒక ఉల్లిపాయ వేసి తాలింపు వేసాను అనమాట. ఇది చూడండి, ఈ విధంగా అయితే వచ్చింది. ఇది కొంచెం మనం ఫ్రై, ఉప్పు అయితే వేసానండి. ఉప్పు వేసి ఇలా ఫ్రై చేస్తున్నాను. అంటే ఈ కాంబినేషన్ కూడా బాగుంటుంది అని ట్రై చేస్తున్నాను. నేనైతే ఇప్పుడు వరకు ఇలాగ వండలేదు, ఇదే ఫస్ట్ టైం వండుతున్నాను. ఎలా వచ్చిందో తర్వాత చెప్తాను. ఇది మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగంటేస్తుంది కదా, మాడిపోయిద్ది అనమాట. దానికోసం అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా మగ్గాలి. చూడండి, బెండకాయ కూడా మగ్గలేదండి. దీంట్లో నేను కొంచెం పసుపు వేసాను అనమాట. తాలింపులోనే, తాలింపు వేసినప్పుడు పసుపు కూడా వేసేసానండి. ఇలా 1-2 కూరగాయలు మిగిలినప్పుడు మనం పులుసు పెట్టేసుకుంటాము. పులుసు అంత బాగోదని చెప్పేసి నేను టమాటా లేదు, టమాటా ఉంటే పులుసు పెట్టుకుంటే బాగుంటుంది. టమాటా లేదు కాబట్టి నేను ఈ విధంగా ఫ్రై లాగా చేసేస్తున్నాను. ఇది కూడా టేస్ట్ ఉంటుంది అనుకుంటున్నాను. తినేటప్పుడు చెప్తాను టేస్ట్ ఉందా లేదా అనేది. ఇప్పుడైతే కూర ఎలా చేస్తున్నానో చూడండి. ఫస్ట్ అయితే నేను తాలింపు గింజలు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసానండి. అలాగే కొంచెం పసుపు, ఒక ఉల్లిపాయ వేసాను. అలాగే 4 బెండకాయలు అయితే ఒక పావు కిలో అన్నీ ఉన్నాయి. అది కూరకైతే సరిపోదనమాట, కొంచెం పాడైపోయినాయి అన్నీ తీసేసి ఉన్న బెండకాయలు అయితే వేసాను. అలాగే వంకాయలు అయితే ఒక 6 వంకాయలు ఉన్నాయన్నమాట. 6 వంకాయలు వేసేసాను. ఇది కొంచెం ఫ్రై అయిపోయేటప్పటికి కొద్దిగా తక్కువ అవుతుంది కదండి, ఫ్రై అయితే ఎక్కువ అవ్వదు. పులుసు కూర వండుకోవచ్చు, బాగానే ఉంటుంది. కానీ పిల్లలు తినరనమాట. దానికోసం అనేది ఇలా ఫ్రై చేస్తున్నాను. కానీ ఈ కాంబినేషన్ కూడా తినరు, వాళ్ళకి తెలియకుండా అయితే నేను ఇలా వండేసి బాగా ఏపినట్టు వండామంటే తింటారు తప్పకుండా. దానికోసం అయితే ఇలా చేస్తున్నాను. ఎలా వచ్చిందనేది తర్వాత చెప్తాను. ఇలాంటి కాంబినేషన్స్ చాలామంది వండుతారు. వంకాయ, బెండకాయ, అలాగే దొండకాయలు, అలాగే కొన్ని కొన్ని కూరగాయలు మిగిలితే పులుసు కూరలా చేస్తారండి. అదే ముక్కల కూర అంటారు కదా, అలాగే ముక్కల పులుసులాగా చేసేస్తారు. అందులో క్యారెట్ ముక్కలు కూడా, అంటే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిగిలిపోతాయి కదా, ఆ కూరగాయలు అనేది వేస్ట్ చేయకుండా ముక్కల పులుసులాగా చేసుకుంటారు. నేనైతే 2 కూరగాయలే మిగిలాయి అనమాట మన దగ్గర, అందుకోసం 2 కూరగాయలు నేను ఈ విధంగా వండుతున్నాను. అయితే ఇదిగో చూడండి, మధ్య మధ్యలో కలుపుకోకపోతే మాడిపోతుంది. చూడండి, ఇలా మగ్గినాక ఒకసారి చూద్దాము ఎలా వచ్చిందో.
కొంచెం మగ్గిందండి. ఇప్పుడు కారం వేసుకుందాము. కొద్దిగా మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. ఎందుకంటే ఇలా ఉందనుకో మరి ఫ్రై లాగా కావాలి మా పిల్లలకి, ఇలా కూరలాగా ఉంటే తినరు. చూడండి, ఇప్పుడైతే నేను కొంచెం కారం వేసేస్తున్నాను. మీ రుచికి తగినంత కారం వేసుకోండి. ఎంత కారం తింటారో అంత, మరీ ఎక్కువ వేసుకోకండి, మంచిది కాదు కారం, పొట్టలో మండుతుంది, కడుపులో మంట వస్తుంది కదండి. అందుకని కారం తక్కువ వేసుకోవాలి, మరీ తక్కువ కూడా తినలేమన్నమాట, మీడియంగా. చూసారా ఎలా వచ్చిందో? ఇది కొంచెంసేపు ఉంటే మగ్గిపోతుంది, కారం కూడా పచ్చివాసన లేకుండా ఉంటుంది. కొంచెంసేపు ఉంచి అప్పుడు మనం రైస్తో తిందాం. చూడండి, రైస్ పెట్టుకొని మనం ఈ కూర టేస్ట్ చేద్దాము ఎలాగుందో. చూడ్డానికి బాగానే ఉంది, వేడిగా ఉంది, రైస్ కూడా వేడిగా ఉంది కదా, కాలుతుంది. తినండి. బాగానే ఉందండి, సూపర్ ఉంది. ఎప్పుడైనా ఇలా కూరగాయలు మిగిలితే ఇలా చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నేనైతే ఇలా ప్రయోగాలు చేయడం ఫస్ట్ టైము, కానీ పర్వాలేదండి, బాగా వచ్చింది కూర. ఇది పులుసు కూర కూడా బాగుంటుందండి, ఒకసారి ప్రయత్నించండి. Thank you.